అమ్మా.
అగో వచ్చిన వారా, ఏమన్నాడ్రా మీ సారు? పైసలు ఏమన్నా అడ్వాన్స్ ఇస్తారట్నా?
ఏం చెప్పాను అమ్మా, సారు అడ్వాన్స్ ఇవ్వలేదు. మళ్ళీ ఏంటంటే మొన్ననే కదా జాయిన్ అయినావు, ఇప్పుడు నీకు అడ్వాన్స్ ఎట్లా ఇస్తారు? మళ్ళా లీవులు ఎక్కువ పెడతాన్నావు, గీ రెండు మళ్ళీ మొన్న రాలేదు, మళ్ళీ ఈరోజు రానంటున్నావు, నీకు అడ్వాన్స్ ఎట్లా ఇవ్వాలి అని అంటాండే. కొంచెం కోపంగానే మాట్లాడిండు.
అయ్యో ఏం చేస్తావురా మరి ఇప్పుడు ఎట్లా? దాన్ని బయటకు తీసుకుపోయి పెళ్లి చేసుకుంటామంటేనేమో చేతుల పైసలు లేకపాయే, మీ సారేమో అడ్వాన్స్ ఇయ్య అంటాడు. ఇప్పుడు ఏం చేస్తావురా మరి?
కాదే అమ్మా, ఇప్పుడు చిన్న చిన్న వాటికంటే పైసలు ఎట్నో వాళ్ళని వీళ్ళని అడిగి వెళ్తాయి కానీ కొన్ని పైసలు ఎక్కువ కావాలి కదా, పుస్తెలు కొనాలి, మట్టెలు కొనాలి, వాటికైతే ఎక్కువనే కావాలి కదనే అమ్మ. ఇప్పుడు మనకి ఎవరిత్తరే, మా సారు కూడా ఇయ్యకపాయే.
ఏం చేస్తావురా ఆకాశారం పాడుగాను, ఇప్పుడు ఏం చేసుడు ఏందో ఏం అర్థమైతలేదు.
ఏమోనే అమ్మ, సప్ననేమో అక్కడ అంత బాధపడుతుంది, నేనేమో దానికి మాట ఇచ్చేసిన, చేసుకుందాం పెళ్ళి చేసుకుందాం, నువ్వు అట్లాంటి పిచ్చి పనులు చేయకు అని నేను దాని దగ్గర మాట తీసుకున్నా. ఇప్పుడు పైసలు సెట్ కాలేదంటే అది ఏమంటుందో నాకు భయం అవుతుంది.
అగో బావా సప్నను బయటికి తీసుకుపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటాండా అయితే? ఆహా పైసలు సెట్ కానట్టున్నాయి, పాపం బాధపడతాండు కదా. మరి ఏం చెప్తావురా సప్న ఫోన్ చేస్తే సప్నకి ఏం చెప్తావు ఏంది?
ఏమోనే అమ్మ, దానికి ఈరోజు ఫోన్ చేసి చెప్తా అన్న ఏదన్నా విషయం. ఇప్పుడు నేను డబ్బులు సెట్ కాలేదు ఇట్లా అని చెప్తే అది ఏమంటుందో నాకు భయమే అవుతుంది.
ఏం చేస్తావురా ఇక, ఉన్నదే చెప్పు, అబద్ధం ఎందుకు ఎప్పుడు?
సరే తీయమ్మా.